అందరికీ welcome to our channel. నేను మీ కోట ప్రవల్లిక. ఈరోజు రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే మన వీడియోని కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈరోజు ఎంతో క్విక్ అండ్ ఈజీగా ఉండి అండ్ టేస్టీగా ఉండే మిల్ మేకర్ పులావ్ అయితే చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దాని ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా రైస్ కుక్కర్ ఆన్లో పెట్టుకోండి. గ్యాస్ స్టవ్ మీదైనా ఇదే ప్రాసెస్, రైస్ కుక్కర్లో అయినా ఇదే ప్రాసెస్ అండి. నేనైతే దీంట్లో అయితే చేస్తున్నాను. ఒక 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లోకి 2 బిర్యానీ ఆకు దంచుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఇది పచ్చివాసన పోయి మంచిగా రోస్ట్గా వేగే వరకు దీన్ని వేయించేసుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 250 గ్రామ్స్ వరకు మిల్ మేకర్ని బాయిల్ చేసి వాటర్ అనేది స్క్వీజ్ చేసేసి నేనైతే దీంట్లోకి వేసేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ మిల్ మేకర్కి బాగా పట్టే విధంగా ఒకసారి కలిపేసుకొని మంచిగా కలిపేసుకొని వేయించేసుకోండి. ఇది జస్ట్ ఒక 2 మినిట్స్ వేగితే చాలు. ఇలా కలుపుతూ వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి స్వీట్ కార్న్, క్యారెట్, చీల్చిన పచ్చిమిర్చి, క్యాప్సికమ్ పొడవుగా కట్ చేసుకున్నాను, ఒక పొటాటో, ఇవన్నీ వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని మీకు నచ్చిన వెజిటేబుల్స్, ఇవే పర్టికులర్గా అని కాదు, నా దగ్గర ఇవి అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి ఇవి యాడ్ చేశాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి గరిటతో కలిపెట్టేసుకోండి. ఇలా కలిపెట్టేసుకొని దీంట్లోకి ఒక కట్టన్నర దాకా పుదీనా అనేది ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి దీంట్లో వేసేసాను. ఇలా వేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు చక్కగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ పట్టేసి చక్కగా మంచి అరోమా అనేది వస్తుంది అనమాట. ఇలా ఒక 3 మినిట్స్ మూత పెట్టి చక్కగా మగ్గిచ్చేసుకోండి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కొంచెం ఆవిరికి వీడియోలో ఇలా బ్లర్గా కనిపిస్తుంది. చూడండి, చక్కగా 3 మినిట్స్కి ఇలా కుక్ అయిపోయాయి, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూనున్నర దాకా బ్లాక్ పెప్పర్ని దంచి పౌడర్ వేసేసుకున్నాను అనమాట. లేదా బయట ప్యాకెట్స్ దొరుకుతాయి, పెప్పర్ పౌడర్ అని అడిగితే ఇస్తారు, అది కూడా వాడచ్చు. రుచి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్ల దాకా సోయా సాస్ అనేది దీంట్లోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. అంతే, దీనికి స్పైసెస్ కూడా మనం ఏమి యాడ్ చేయం, ఇవి ఏ స్పైసెస్ సరిపోతాయి అనమాట. మంచి టేస్టీగా అండ్ వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాసు నేనైతే రైస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అనేది కూడా వేస్తున్నాను. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. దాంట్లో 2 గ్లాసులు వాటర్ కూడా కొలతకి పోసేసాను. ఇలాగా 2 గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మనకి ఇప్పుడు మనం వేసిన వెజిటేబుల్స్కి వాటర్ ఏమో ఎక్స్ట్రా కావాలేమో అనుకుంటారు, అలా ఏం అవసరం లేదండి, సరిపోతుంది. ఎందుకంటే అన్నీ కూడా త్వరగా మగ్గిపోయే వెజిటేబుల్సే కాబట్టి మనకి వాటర్ ఏం ఎక్స్ట్రా అవసరం లేదు. ఈ 2 గ్లాసులు కొలత అయితే సరిపోతుంది. ఇలా వేయంగానే మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఎసరు మరిగే వరకు ఆగండి. ఇలా మరిగిన తర్వాత 2 మినిట్స్కి ఇలా మరిగిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసు బియ్యము నానబెట్టుకున్నాం కదా, ఆ గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపెట్టేసుకోండి. ఇలాగా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికిచ్చేసుకోండి. మధ్య మధ్యలో 1కి 2 సార్లు కలిపెట్టుకొని 5 నిమిషాల పాటు మగ్గిపెట్టేసుకుంటే ఎంతో యమ్మీ అండ్ టేస్టీ అండ్ క్విక్గా మసాలాలు ఎక్కువ లేకుండా మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఆవిరికి చూసారు కదా, భలే వేడి వేడిగా చూడండి, చక్కగా వితిన్ 5 మినిట్స్కి చక్కగా పొడి పొడిలాడుతూ మన మిల్ మేకర్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను రైతా కాంబినేషన్లో. ఇదిగోండి, చక్కగా ప్లేట్లో ఇలా సర్వ్ చేసేసుకొని రైతా కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే టేస్ట్ చేసేస్తున్నాను. చాలా వేడిగా ఉంది చూడండి. ఎంతో simple and tasty meal maker pulao అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. ఎక్కువ అంత స్పైస్ లేదు, రుచి అయితే సూపర్గా ఉంది. ఇది నేను రైతా కాంబినేషన్లో తిన్నాను. ఇన్ కేస్ మీరు మీ ఇష్టం కావాలంటే గ్రేవీతో అయినా ట్రై చేయొచ్చు. అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.